Hi friends, good morning అందరికీ. ఈరోజు మార్నింగ్ అయితే కొంచెం తొందరగా పికప్ ఇచ్చారనమాట, అందుకనే వీడియో చేయలేకపోతే. అన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఇప్పుడు 11:30 అయిపోయింది. 11:44 నిమిషాలు అయితే అవుతుంది. ఇంక ఇప్పుడు ఇంటికైతే వెళ్తున్నాను. ఇందాకనే లాగిన్ కంప్లీట్ చేసుకునేసి కార్కి బ్రేక్ ప్యాడ్ చేంజ్ చేయించాలని చేయించేసాను. సర్వీస్ లాస్ట్ టైం సర్వీస్ చేయించాను కదా, అక్కడే లాస్ట్ టైం సర్వీస్ చేయించాను, ఆయిల్ సర్వీస్. అదే గ్యారేజ్లోనే బ్రేక్ ప్యాడ్స్ చేంజ్ చేయించేసాను. మనకి బ్రేక్ ప్యాడ్స్ కాస్ట్ వచ్చేసి లేబర్ కాస్ట్ అంతా మనకి 2000 దాకా పడింది. అంటే టీవీఎస్ బ్రేక్ ప్యాడ్స్ వేయించాను. ఒరిజినల్ అంటే కాస్ట్ ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు, అందుకనే ఇప్పుడు కొంచెం తక్కువగానే వేయించాను. తర్వాత నెక్స్ట్ టైం కావాలంటే ఒరిజినల్ ప్యాడ్స్ వేపిద్దాంలేని మామూలు టీవీఎస్ బ్రేక్ ప్యాడ్స్ వేయించాను. అవైతే మనం ఆరాంగా 10,000 15,000 కిలోమీటర్ల వరకు తోలుకోవచ్చు, ప్రాబ్లం ఏముండదు. టీవీఎస్ కంపెనీ అంటే బాగానే ఉంటాయి బ్రేక్ ప్యాడ్స్. ఇక original Maruti Suzuki brake pads అంటే మనకి 3200 దాకా పడతాయి, ప్లస్ 200 లేబర్ ఛార్జెస్. ఇంకా టోటల్గా 3500 దాకా మనకి అవుతాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం డ్యూటీలు తక్కువ ఉన్నాయి కదా, అందుకోసమనే తక్కువలోనే వేయించాను. నెక్స్ట్ టైం మనకి ఏమన్నా మార్చాలని అనుకున్నప్పుడు మనము అప్పుడు ఒరిజినల్ ప్యాడ్స్ వేపిద్దాం అనుకొని నేను ప్రస్తుతానికి వేయించాను. ఇంక ఇప్పుడైతే ఇంటికి బయలుదేరేసాను. ఇంకా కారు డెలివరీ ఉంది ఈరోజు ఒకటి. పాత కారు సేల్ చేసేసి ఇప్పుడు కొత్త కారు అయితే బుక్ చేశాను. ఈరోజు డెలివరీకి రమ్మని చెప్పారు. 5 గంటల లోపల అయితే డెలివరీ తీసుకోవాలి, అందుకని ఇప్పుడు బయలుదేరేసాను, వెళ్తున్నాను ఇంటికి. ఇప్పుడు ఆటోలో వాళ్ళు ఎక్కడంటే అక్కడ నిలిపేస్తారు చూడండి, సైడ్కి వెళ్ళి ఆపుకోవచ్చు కదా, ఏం చేయలేం. ఇప్పుడే కంపెనీ నుంచి డ్యూటీ ముగించుకొని ఇంటికి బయలుదేరాను. బ్రేక్ ప్యాడ్స్ కూడా వేయించుకునేసాను కదా, ఇంకా ఇంటికి వెళ్ళిపోయేసి రెడీ అయ్యేసి ఇంకా వెళ్ళాలి. ఇంకా మా మిస్సెస్ డ్యూటీ నుంచి వచ్చి రెడీ అయ్యేసి తర్వాత బయలుదేరుతాము. ఇంక వాళ్ళు వచ్చేది 3, 3:30 అయిపోతుంది. ఇంకా వచ్చిన వెంటనే వాళ్ళని పికప్ చేసుకొని వెళ్ళిపోవడం అంతే. నేను ఆ వాటికి వెళ్ళి కొంచెం కార్ క్లీన్ చేసుకొని తర్వాత పికప్ చేసుకొని వెళ్ళిపోవడమే. ఇక షోరూమ్ దగ్గరికి వెళ్ళాలంటే 60 కిలోమీటర్స్ అంటే 60 కిలోమీటర్లు ఉంది. 1 అవర్ జర్నీ పడుతుంది. పోయేసి డెలివరీ తీసుకొని మళ్ళీ సాయంకాలం అయితే వచ్చేసేయాలి. కంపెనీలో అయితే పర్మిషన్ తీసుకున్నా, రెండు కంపెనీల్లోనూ పర్మిషన్ అడిగి తీసుకున్నాను, పర్మిషన్ అయితే ఇచ్చారు. ఇంకా ఆ కారు డెలివరీ తీసుకున్నాక ఇంకా ఆ కారు కూడా కంపెనీకి అటాచ్ చేయించేస్తాము. పని అయితే అయిపోతుంది తొందరగా. రైట్ సైడ్ చూడండి ట్రాఫిక్ ఎంత హెవీగా ఉందో.
మెట్రో పిల్లర్ అయితే వేస్తున్నారు. ఆ మెట్రో పిల్లర్ వేసే కోసము రోడ్లోకి అయితే కొంచెం బ్యారికేడ్లు పెట్టారనమాట. ఎందుకంటే అక్కడ సిమెంట్ కాంక్రీట్ మిక్స్ లారీలు వెళ్ళాలి కదా, అందుకోసమని కొంచెం రోడ్డు లోపలికైతే బ్యారికేడ్లు పెట్టారు. అందుకని అక్కడ కొంచెం ఇరుకు అయ్యేసరికి ఇంకా వెహికల్స్ వెళ్ళేవన్నీ లెఫ్ట్ సైడ్ తీసుకొని వెళ్ళాలి కదా, అందుకని ట్రాఫిక్ అయితే కొంచెం హెవీగా ఉంటుంది. ఇక ఆ మెట్రో పిల్లర్ దాటేస్తే అక్కడి నుంచి ఏం ట్రాఫిక్ ఏమంత ఉండదు. ఇప్పుడైతే నేను మారతల్లికి ఎంట్రీ అవుతున్నాను. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూడండి, లెఫ్ట్ సైడ్లో చూడండి, పైన బ్రిడ్జ్ పైన సిగ్నల్ కోసం ఇంత లైన్ నిలబడింది, క్యూ లైన్ ఉందన్నమాట. ఇది మారతహళ్లి బ్రిడ్జ్ పైన ఉండేది. మనము సర్వీస్ రోడ్ తీసుకొని రైట్ తీసుకొని వెళితే వైట్ ఫీల్డ్ హొసకోటే అట్లా జాయిన్ అయిపోతాము. హొసకోటే రోడ్డుకి, హైవేకి, అంటే తిరుపతి చిత్తూరు రోడ్డుకి అయితే అట్లా కూడా జాయిన్ అవుతాము. ఇక్కడ యూటర్న్ చేసుకోవాలి. ఇప్పుడు యూటర్న్ చేసుకుని తర్వాత ముందర లెఫ్ట్ టర్న్ తీసుకోవాలి. అటుపక్క నుంచి వచ్చే వెహికల్స్ అయితే చూసుకోవాలి, నిదానంగా నెమ్మదిగా వెళ్ళాలి. ఎందుకంటే అక్కడి నుంచి వచ్చేటివి ఫాస్ట్లో వస్తుంటాయి. అటు సైడ్ వచ్చే వెహికల్స్ చాలా ఫాస్ట్లో వస్తూ ఉంటాయి. మనం నిదానంగా చూసుకొని వెళ్ళాలి. చూడండి ఎలా వస్తున్నారు, కొంచెం కూడా దారి వదలకుండా వస్తున్నారు అట్లే. ఆయన ఎవరో మహానుభావుడు ఫోన్ మాట్లాడుకుంటూ డ్రైవ్ చేస్తున్నాడు. అది చాలా డేంజర్ అన్నమాట. అలా డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళడం చాలా డేంజర్. ఎవరు కూడా అలాంటి పనులు చేయొద్దండి. కొంతమంది చేస్తుంటారు, అలాంటి వాళ్ళతో ఏం చేయలేము. ఇక్కడ లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి ముందర. ఇక్కడ జేసీబీ అతను చూడండి రాంగ్ రూట్లో వస్తున్నాడు. యాక్చువల్గా ఇది వన్ వే అనమాట, టూ వే కాదు ఇది. కార్ ఒకటి జేసీబీ ఒకటి రైట్ టర్న్ తీసుకొని వస్తున్నారు. పోలీసు వాళ్ళు కూడా ఇక్కడ లేరనమాట. మామూలుగా పోలీసు వాళ్ళు ఉంటారు, ట్రాఫిక్ ఉండే టైంలో పోలీసు వాళ్ళు ఉంటారు. ఇప్పుడు పోలీసు వాళ్ళు లేరు కాబట్టి ఇలా రాంగ్ రూట్లో వస్తున్నారు. యాక్చువల్గా ఇది వన్ వే అనమాట, ఇలా రాకూడదు. ఇక్కడ ముందల రైల్వే గేట్ ఒకటి ఉంది. ఇప్పుడు ఏమన్నా గేట్ పడుతుందో లేదో తెలీదు. నాకు తెలిసి ఈ టైంలో పడదు అనుకుంటా. పడేదంటే ఒక 5-10 నిమిషాలు ఇక్కడ టైం వేస్ట్ అవుతుంది. ప్రస్తుతానికైతే గేట్ పడలేదు.
ఇదిగోండి ఇక్కడ రైల్వే గేట్ ఇది. ఒక్కసారి ట్రైన్ ఏమన్నా వచ్చే ముందు గేట్ వేసారంటే కన్నా ట్రాఫిక్ అయితే ఇక్కడ చాలా ట్రాఫిక్ హెవీగా అవుతుంది. మామూలుగా గేట్ వేసినారంటే ఒక సైడు నిలబడరు అనమాట. టూ వీలర్స్ వాళ్ళు వచ్చి మొత్తం రోడ్ అంతా వాళ్ళే నిలబడేస్తారు. తర్వాత గేట్ వదిలినాక వెహికల్స్ పోవడానికి కూడా దారి లేకుండా చేస్తారనమాట. ఇక్కడ రైట్ సైడ్లో ఒక బిల్డింగ్ కనిపిస్తుంది చూడండి. లాస్ట్ టైం ఒకసారి వీడియోలో కూడా ఈ బిల్డింగ్ చూపించాను. ఎందుకో తెలియదు కానీ కన్స్ట్రక్షన్ చేసి మధ్యలోనే ఆపేశారనమాట. చాలా పెద్ద బిల్డింగ్ అయినా బిల్డింగ్ అలా కట్టి మధ్యలో వదిలేస్తే ఎంత లాస్ అవుతుంది చెప్పండి. ఈ ట్రాఫిక్లో కార్లు తోలాలంటే కాళ్ళు చేతులు అయితే ఫుల్గా పెయిన్స్ వచ్చేస్తాయి. ఎందుకంటే క్లచ్, బ్రేకు, ఎక్సలేటరు, గేరు కంపల్సరీగా వర్క్ అవుతూనే ఉండాలి, లేకపోతే కష్టము. ఆటోమేటిక్ బండ్లకైతే ఏం లేదులేండి, ఫార్వర్డ్ గేర్ వేసుకొని వెళ్తుంటే వెళ్ళిపోతుంటాయి స్కూటీ లాగా. మన బండ్లు అట్లా కాదు కదా, మనకి ఈ బండ్లు ఆ మాన్యువల్ బండ్లు తోలి ఆటోమేటిక్ బండ్లు తోలాలంటే మనకి మన వల్ల కాదనమాట. రైట్ టర్న్ తీసుకుందామంటే ఎలా వస్తున్నారు చూడండి టూ వీలర్స్ వాళ్ళు. బెంగళూరులో వచ్చింది ఇదే పరిస్థితి. వామ్మో, ఈ రోడ్ల లారీలా. పాపం ఇతను ఇంకా టర్న్ చేసుకోవాలంటే రాంగ్ రూట్కి వచ్చి టర్న్ చేసుకోవాలి, లెఫ్ట్ టర్న్ తీసుకోవాలంటే. సామాన్యంగా అలానే టర్న్ అవ్వదు. ఇంత లాంగ్ బండ్లు ఇంత ఇరుకు రోడ్లు వస్తే చాలా కష్టం అన్నమాట. ఏం చేద్దాం. మామూలుగా లారీలకైతే నైట్ టైం ఎక్కువ అన్లోడింగ్ పెట్టుకుంటారనమాట. ఎందుకంటే డే టైంలో అయితే ట్రాఫిక్ ఎక్కువ స్టార్ట్ అవుతుందని లారీలు అయితే డే టైంలో అన్లోడ్ చేయరు, చేయనివ్వరు కూడా. ఏదైనా చిన్న చిన్నవి ఏమన్నా అన్లోడింగ్స్ ఉంటే చేసుకుంటారనమాట. పెద్ద లారీలు అయితే అన్లోడింగ్ నైట్ టైంలో ఎక్కువ నైట్ టైంలోనే పెట్టుకుంటారు. అందులోని ఇప్పుడు లారీలకి హెవీ గూడ్స్ వెహికల్స్కి అయితే పొద్దున్నే 7 గంటల నుంచి 11 గంటల దాకా అయితే సిటీలోకి అలో చేయరనమాట. ఎంట్రీ ఉండదు, నో ఎంట్రీ పెట్టేస్తారు వాళ్ళకి. 11 గంటల తర్వాత అయితే ఎంట్రీ ఇస్తారనమాట. అప్పుడు వెళ్ళి అన్లోడింగ్ పాయింట్లో బండ్లు పెట్టుకుంటారు, కాకపోతే అన్లోడ్ చేయరు. తర్వాత సాయంకాలము 4 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది, ఇంకా సిటీలోకి అయితే రావు. 4 గంటల నుంచి స్టార్ట్ అయ్యి 9-10 గంటల వరకు అయితే హెవీ వెహికల్స్ని, గూడ్స్ వెహికల్స్ని అయితే అలో చేయరు సిటీలోకి. ఇంకా అలాంటి టైంలో ఇంకా బయట సిటీ బయట ఆపుకునేసి తర్వాత వస్తారనమాట లోపలికి.
పాపము నేను అక్కడక్కడ చూస్తుంటాను, ఈ లారీ డ్రైవర్స్ అయితే 2 రోజులు కానీ 3 రోజులు కానీ 4 రోజులు కానీ ఇక్కడే ఉండిపోతారనమాట. ఒక్కోసారి లోడింగ్ అన్లోడింగ్ అవ్వవు, లేదా అన్లోడ్ అయిపోయినా లోడింగ్ కోసం వెయిట్ చేస్తుంటారు కదా, తొందరగా అయితే దొరకదు. ఇంక ఇక్కడి నుంచి వాళ్ళు ఏమన్నా ఖాళీగా వెళ్ళాలన్నా కూడా కష్టమే, వెళ్ళలేరు కూడా. లారీలు పెట్టుకున్న వాళ్ళు అన్లోడ్ చేసేసి తర్వాత రిటర్న్ లోడింగ్ ఉంటేనే వెళ్తారనమాట. ఇంకా ఖాళీగా వెళ్తే వాళ్ళు కిరాయి ఇలాంటివి ఏమీ వర్కౌట్ అవ్వవు. అలాంటప్పుడు ఏం చేయాలి, లోడింగ్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి కదా. అప్పుడప్పుడు అక్కడ చూస్తుంటాను, ఇక్కడ మా ఏరియా కల్నే లారీ పార్కింగ్ ప్లేసెస్ ఉన్నాయి, అక్కడ ఆపుకుంటుంటారు. చాలా రోజుల నుంచి ఉండిపోతారనమాట అలా లోడింగ్ వచ్చేంత వరకు. ఒక వారం కావచ్చు, 4 రోజులు కావచ్చు, 5 రోజులు కావచ్చు, 10 రోజులు కూడా అవ్వచ్చు ఒక్కోసారి. అలాంటప్పుడు వెయిట్ చేయక తప్పదు. వర్షం స్టార్ట్ అయిపోయింది చూడండి బయట. పెద్ద వర్షం అయితే లేదు, చిన్న చిన్నగా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఇంటి దగ్గరికి అయితే ఇంకా వచ్చేసాను. ఇంకొక 5 నిమిషాలు ఇంటికి అయితే వెళ్ళిపోతాను. ఓయమ్మ, బయట వర్షం అయితే ఇప్పుడు హెవీగా స్టార్ట్ అయిపోయింది చూడండి. సడన్గా వచ్చేసింది వర్షం. బైక్లో వెళ్ళే వాళ్ళకైతే కష్టం పాపము, వర్షంలో తడిచిపోతారు. ఎంత వింతగా ఉంది ఇక్కడ చూడండి. ఆ ఫ్లైఓవర్ మీద అయితే ఎక్కువగా పడింది, ఇప్పుడు మళ్ళీ తగ్గిపోయింది వర్షము. ఇంక ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాను నేను. ఇంకా రెడీ చేసి, ఇంకా మా మిస్సెస్ వచ్చే లోపల నేను రెడీ అయిపోయేసి కార్ కూడా క్లీన్ చేసుకునేస్తాను. ఇంక ఇక్కడ నుంచి వెళ్ళడము చింతామణికి అయితే 1 అవర్ పడుతుంది. 60-65 కిలోమీటర్స్ వస్తుంది షోరూమ్ దగ్గరికి. వెళ్ళేటప్పుడు కూడా నేను చూపిస్తాను, వీడియో తీస్తాను. కార్ డెలివరీ తీసుకునేదంతా మీకు చూపిస్తాను చూడండి, కొత్త కారు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.